హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనం బళ్ళారి సరౌండింగ్లో ఉన్నటువంటి మోకా అనే విలేజ్కి వచ్చాము. మోకానే కదన్నా?
మొక్క సార్.
గోటూరా?
గోటూరు.
గ్రామం గోటూరులో ఉన్నాము. మీ పేరన్నా?
ఆంజనేయులు సార్.
ఆంజనేయులు. మీరు ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు. ఇది ఏ రకమన్నా?
5531 sir.
5531. So దీనికి గాను మీరు ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నారు? ఈ మిరప పంట ఇంతలా కాపు సెట్ అవ్వడానికి కారణం ఏంటి?
సార్ స్టార్టింగ్ నుండి స్టార్ లాక్, బజుకా, అలక్స్ పైజీ, ఓబ్రన్, సొలెమన్, గ్రాసియా, ఇంకోటి పోలీస్, మెటేస్ మీటర్,
ఓకే, ఓకే,
సఫారీ,
సఫారీ, ఇవన్నీ మందులు వాడుతూ ఉన్నారా?
అన్నీ వాడినాం సార్.
ప్రతి మందు?
ప్రతి మందు.
ఎందుకట్లా ప్రతి మందు వాడాలనిపించింది?
అంటే యూట్యూబ్లో చూసినాం కదా సార్, ఇంకా బాగానే రిజల్ట్ వస్తుండదు.
అంటే ఎన్ని రోజుల నుంచి మీరు చూస్తూ ఉన్నారు మా ఛానల్ని?
పోయిన సంవత్సరం నుండి చూస్తున్నాం సార్.
పోయిన సంవత్సరం నుంచి. ఒకసారి చూడండి కాపు ఎంతలా సెట్ అయిపోయింది అనేది. దాదాపు ప్రతి చెట్టుకి అక్కడ చూపించండి అన్న, చాలా మంచి కాపు సెట్ అవుతా ఉంది. ఇక్కడ గమనించవచ్చు ఒకసారి. చేను మొత్తం ఇలాగే ఉందిగా, 2 ఎకరాలు మొత్తం ఫుల్ కాపు.
అవును సార్, ఇదే ఇలాగే ఉంది. అవును సార్.
ఎక్కడ చూసినా కూడా కంప్లీట్. అదొకసారి చూపియమ్మా, అటు ఒకసారి చూపించండి. మొత్తం కంప్లీట్గా చేను ఎక్కడ కూడా చిన్న గ్యాప్ లేదు, ఫుల్ కాపు సెట్ అయి ఉంది.
అవును సార్.
సో దీనికి మీరు ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ ఉన్నారు.
అవును సార్.
ఎంబీ రైతు నేస్తం ఛానల్ ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నారు మీరు?
పోయిన సంవత్సరం నుండి చూస్తున్నాం సార్.
పోయిన సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నారా?
అవును సార్.
సో అలెక్సా 5G test చేశారు మీరు లాస్ట్ టైం.
పోయిన సంవత్సరం అలెక్స్ పైజ్ వాడినాను. టెస్ట్ చేసాము, సఫారీ టెస్ట్ చేసిన.
ఓకే,
ఇంకా ఆ రోజు నుండి ఇంకా ఈ సంవత్సరం మొత్తం వాడినా. చిన్న Alex పైజీ గ్రోత్ బాగా వచ్చింది, నల్లి ఏం లేదు, కాపు సెట్టింగ్ అయింది, కాపు వస్తుండదు, గ్రోత్ వస్తుండదు, చెట్టు పెరుగుతుండదు.
ఏం పని చేసింది మీకు అలెక్సా 5G? కాపు సెట్టింగ్ అయింది. ఓకే, చెట్టు పెరుగుతున్నది, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి దానికి,
అవును సార్, క్లియర్ అవుతుండదు సార్. అది కొట్టినప్పుడు ఇది ఇప్పుడు కొట్టినప్పుడు మూడో తూరు సార్ కొట్టిండేది Alex page.
అంతేనా? Alexa 5G already కొట్టేశారు.
Alex ఆల్రెడీ కొట్టేసిన.
ఆ తర్వాత మీరు లాస్ట్ ఇయర్ సఫారీ కూడా స్ప్రే చేశారా?
అవును సార్.
అది స్ప్రే చేసిన తర్వాత ఏం తేడాలు గమనించినారు?
అప్పుడు కాపు సెట్ అయింది సార్, పూత ఫుల్ వచ్చింది,
మంచి పూత వచ్చింది, పూత.
పువ్వు దండికి వచ్చింది, కాపు అట్లే కాయ అట్లా మార్కంటే వస్తుండదు.
ఓకే ఓకే.
అవును సార్.
సో ఇప్పుడు ఎక్కడ తెచ్చారు మీరు లాస్ట్ ఇయర్ ఈ మందు అలెక్సా 5G?
Sir మేము ఆదోని పట్ల అది వెంకటేశ్వర పట్ల చెప్పలే, లక్ష్మీ శ్రీనివాస్ నాగరాజన్ దగ్గర తెచ్చినాం సార్.
లక్ష్మీ శ్రీనివాస అక్కడ నుంచి తెచ్చుకున్నారు, నారాజన్న దగ్గర.
అవును సార్.
ఓకే, అది తెచ్చి లాస్ట్ ఇయర్ మంచి దిగుబడి తీసారా మరి?
ఇప్పుడు తీయాలనేది కదా సార్.
లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది మీకు?
లాస్ట్ ఇయర్ సార్, పైన సంవత్సరము బాగానే వచ్చింది సార్.
ఓకే,
అది కొట్టినప్పటి నుండే బాగా అయింది.
బాగైంది. సో ఇప్పుడు మీరు ఈ సంవత్సరం వచ్చేసి ఫస్ట్
ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ తేవాలని మా ఉద్దేశం.
కనబడుతుంది ఆల్రెడీ దిగుబడి, ఇందులో డౌటే లేదు. ఇప్పుడు ఇక్కడ చైన్లు కనపడతా ఉన్నాయి,
పైన సంవత్సరం అంత దిగుబడి లేదు సార్.
పోయినసారి కన్నా సార్ బాగుంది సార్. పోయినసారి కూడా వచ్చింది,
పోయినసారి కన్నా ఇంకా బాగుంది. వాస్తవంగా ఇప్పుడు మన పక్క చేనుల నుంచి ఇందులో పదునుందని చెప్పేసి అందులో నుంచి వచ్చాము, దానికి దీనికి అసలు సంబంధం లేదు, అసలు సంబంధమే లేదు.
సంబంధం లేదు సార్. అవును సార్.
ఆడే లేదు దీన్ని బాగుంది సార్, మేలుగా ఉంది.
ఫస్ట్ నుంచి మీరు టాజ్లాక్ నుంచి స్ప్రే చేస్తున్నారు.
అవును సార్.
చెప్పండి టాజ్లాకు.
టాజ్లాకు గ్రాండేస్ వాడినా, Bazooka, Alex spicy, Safari, మెటస్ మెటడోరు,
Okay, Bazooka, Alexa 5G, Safari, మెటోజ్ మెల్టోరు,
ఇది ట్రాజెంటా సార్.
రీసెంట్గా ట్రాజెంటా. ఎన్ని రోజులైంది ట్రాజెంటా స్ప్రే చేసి?
ఈ రోజుకి 7 రోజులు సార్.
ఒకసారి చూపించండి ట్రాజెంటా. ట్రాజెంటా స్ప్రే చేసినప్పుడు మీ మిరప పంటలో ఏం ప్రాబ్లమ్స్ ఉండే, ప్రజెంట్ ఎలా ఉంది?
సార్ గ్రోత్ ఆటికి ఆగిపోయిండే అప్పుడు, కాపు సెట్ అయ్యి ఆటికి ఆగిపోయిండే.
అప్పుడు కాపు సెట్ అయ్యి గ్రోత్ ఆగిపోయి ఉండే,
అది కొట్టినప్పటి నుండి మరీ గ్రోత్ వచ్చి మరి కాపు వస్తుండే సార్.
కాపు వస్తూ ఉంది.
అవును సార్.
నల్లి ఏమన్నా ఉండేనా?
నల్లి ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు సార్, అన్నీ క్లీన్ అయిపోయింది.
పూతలు నల్లి నల్ల తామర ఏం లేకుండే, అంటే క్లీన్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఇది స్ప్రే చేయకముందు ఏం ప్రాబ్లం ఉండే?
ఏం ప్రాబ్లం సార్, గ్రోత్ ఒకటి ఆగిపోయిండే, సెట్ అయ్యి కాయ అయిపోయింది.
అంటే కాపు సెట్ అయిపోయింది, కాయ అయిపోయింది, పైన గ్రోత్ అనేది కనబడలేదు ఆ టైంలో.
ఇప్పుడు కనబడలేదు సార్.
సో ఆ టైంలో ఇది స్ప్రే చేశారు. ఇది ఓన్లీ గ్రోతింగ్కే కాదు, ఎర్రనల్లి తామర పురుగులున్న కంట్రోల్లో పెడతా ఉంటుంది.
చేసినాం సార్. అవును సార్.
దాంతోపాటు పై ముద్రున్న కింది ముద్రున్న క్లీన్ చేస్తూ ఉంటుంది కంప్లీట్గా. సో అది క్లీన్ అయింది. మీరు చూడండి ఒకసారి.
సార్ అలా అందరూ అలర్ట్ సీజ్మెంట్ అందరూ కొట్టినారు, నన్ను కొట్టలేను.
కొట్లే ఎలక్ట్రో సీజ్మేట్ కొట్టకుండా మీరు ఓన్లీ ఇది ట్రాజెంటా స్ప్రే చేసినారు.
ఇది ట్రాజెంటా ఇది చేసినాం సార్.
ఒకసారి చూడొచ్చు, రైతు ట్రాజెంటా స్ప్రే చేసి ఉన్నారు. దీనికి 7 రోజులు అవుతా ఉంది. 7 రోజుల తర్వాత మీరు ఒకసారి మిరప పంటలు అలా తిప్పి చూపి ఒకసారి ఎంత క్లీన్గా ఉందో, నీట్గా ఉందో ఒకసారి. చాలా బ్రహ్మాండంగా ఉందన్న, బాగా మెయింటైన్ చేస్తాను అన్న.
బ్రహ్మాండంగా ఉంది సార్.
మీరు చెప్పండి, చుట్టుపక్కల ఉన్నారు కదా, ఎలా ఉంది ఈ అన్న మిరప పంట?
బాగుంది.
తెలుగు రాదు సార్.
తెలుగు కన్నడలో చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
ಕನ್ನಡ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಚೆನ್ನಾಗಿದೆ ಸರ್.
మెషిన్ కూడా ಹೆಂಗೈತೆ ಅಂತ ಹೇಳ್ತದ.
ಹ್ಞೂ
ఓకే, మీరేమంటారు? మీకు వస్తుందా అన్న తెలుగు?
కన్నడ
అంతా కన్నడేనా అన్న?
అవును సార్,
తెలుగు
మీరు బాగానే మాట్లాడుతూ ఉన్నారు
తెలుగు ఒకటే
మేము ఆంధ్రలోనే ఎక్కువ తిరుగుతాం సార్.
కన్నడ, అవునా? మీరు మాట్లాడతారా
ఆడే ఉండాలి సార్.
వాళ్ళిద్దరు మాట
ఒకసారి? చెప్పండి.
బాగుంది సార్, చాలా బాగా వచ్చింది ఇది.
ఓకే
ఫస్ట్లోనైతే ఏమీ ఉండలేదు సార్ ఇది.
ఓకే,
ఈ మందులు వాడిన తర్వాత బాగానే వచ్చింది సార్, బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది. కాపు కూడా బాగా సెట్ అయింది చూసినట్లయితే.
కాపు సెట్ అయింది, గ్రోతింగ్ అట్లా వచ్చింది బాగా. కాయ వరకు సుడి వరకు కాయ అయింది బాగా.
కాయ అయింది. అదే ఇప్పుడు కాపు చూస్తూ ఉన్నాము, చాలా బ్రహ్మాండంగా సెట్ అయింది. వాస్తవంగా ఇది నల్లరేగడండి, ఇందులో నడవనికి ఛాన్స్ లేదు. అట్ the same time నీళ్ళు కట్టున్నారు రైతు, బాగా పదునుంది, అందుకనే ఇక్కడే ఉండి మాట్లాడుతున్నాం, లేదంటే మొత్తం తిప్పి చూపెట్టేవాడిని పరిస్థితి.
అవును సార్, అవును సార్, అవును సార్. లేదు సార్, బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది కదా. సో అన్న, మీరు ఫస్ట్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి మందులు ఫాలో అవుతూ ఉన్నారు, ప్రతి ఒక్కటి ఫాలో అవుతూ ఉన్నారు.
ప్రతి ఒక్కటి సార్. అవును సార్,
దానికి మరి కనిపిస్తున్నటువంటి రిజల్ట్ ఇది.
అవును సార్, సంతోషమే సార్.
ఏమి సంతోషమేనా?
సంతోషమే సార్.
ఒక టైం అప్పుడు వాన వచ్చి ఇది అంతా నిలబడిపోయింది సార్.
గమ్మర్ ప్లస్ వేసినాం సార్, గమ్మర్ ప్లస్ 2 తుర్లు చిలకన
నన్ను గుంటుకు వచ్చినాను దీన్ని
వానబడి నిలిచిపోయిందంటే మొత్తం
నిలిచిపోయింది సార్.
నిలిచిపోయింది.
వేరుకుళ్ళుడు వచ్చింది.
అక్కడ ఉంది కదా సార్, చిన్నగా ఉండే కదా, నెల రోజు నీళ్ళు నిలబడినా దాంట్లో.
అవును, స్టార్టింగ్లో ఉన్నట్టు అలానే నిలబడిపోయింది.
అయితే ఒక చెట్టు కానీ పోలే.
పోలా
నా దగ్గర ఏమని సార్ ఇట్లా అంత గడ్డిపోయింది, ఇదేమమ్మ ఇట్లా పడకను 5 గంటల ఒక నెల కూర్చున్నా అంటే బుచ్చినాక సార్ ఉన్నాడు యూట్యూబ్లో, దాన్ని తెచ్చి కొడతాను చూడు, ఇటు వాడతాను ఎట్లా వస్తుందని చెప్పినాడు.
చెప్పినాడు, చేసి చూపెట్టినాడు కూడా.
అట్లా అయిపోయింది.
చూపెట్టినారు సార్.
ఆ రోజు దాన్ని ఇట్లే అంటే దాన్ని గుంటుకు వస్తున్నాను, ఆడ కూర్చున్నావో ఈ చేను ఎట్లా అయింది చూడంటే యూట్యూబ్ లో బిచ్చినాక సార్ ఉన్నాడు, అది చెప్పినట్ల వాడతాను చూడు బేకైతే ఇట్లా చేనని.
ఇప్పుడు చేను కూడా సార్
ఇప్పుడు అట్లా వచ్చింది సార్, నీ చెప్పినట్లే వచ్చింది.
ఎన్ని రోజుల క్రితం చెప్పాడు అట్లా?
వాన వచ్చేసి అంత అట్లా అయింది సార్, ఎర్రగా పండు బారింది, పండు బారేసింది అంత పండు బారింది.
ఇప్పుడు
ఇదేం మమ్మ నువ్వు ఆదంట్లో కూర్చున్నావు, ఇదేం చేను ఇది అంటే చూడరా ఇటుని తెస్తానా అని చెప్పి. అప్పుడు డబ్బులు ఆడలే కొంచెం, ఈడు ఆడ మొదలు దొరకలే అని చెప్పి వాటిని తెచ్చి కొట్టినాడు. అప్పటి నుండి ఇట్లా అయింది చూడు చేను.
ఓకే, మొత్తం చేంజ్ అయిపోయింది.
ఒక్కొక్క చేంజ్ అయిపోయింది. ఒక్కో 4-5 సార్లు గుంటూరు వచ్చిందన్న. ఆయన తిరిగా లాస్ట్ అలెక్స్ ఫైజ్ కొట్టినాక, అలెక్స్ ఫైజ్
ఈయన సార్ గుంటూరు తోలేదంతా ఈయన.
ఓకే ఓకే,
కొట్టినాక ఏమమ్మా ఇట్లా అంటే అప్పటి నుండి మనం వాడినాము.
వాడినారు.
ఈ చేను చూసి వాడినాను చూడు.
ఆయన వాడిన తర్వాత మీరు కూడా వాడినారు.
వాటిని తెచ్చేసినాడు. వాటిని వాదికి పోయినప్పుడల్లా ఇది మొత్తం తెచ్చుకుంటే మనకు తెచ్చిస్తాడు.
మీది ఎలా ఉంది?
ఇట్లే ఉంది సేమ్. మా దీనికైనా డబ్బాలు మొదలుగా కూడా ఏంటి ఇది ఏం చేయాలి సార్ అట్లా ఉంటుండే.
సేమ్ ఇట్నే ఉందా?
మనమంతా ఈ కంపెనీ మొద్దు కొట్టి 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 అంత దుడ్లు కట్టినాం అంతే.
ఎక్స్ బోనస్ అలాక్టో సిజ్మేట్ అన్నీ వాడినాం సార్.
ఎక్స్ బోనస్ అలెక్స్ ఫైజ్ అంతా కొట్టి లాస్ట్కి ఇంకా
అలెక్సా 5G, Alexa సిజ్మేటా?
అలర్ట్ సిజ్మెట్, అలర్ట్ సిజ్మెట్
అలెక్స్ మ్యాట్ అన్నీ కొట్టినాము. అయినాక ఈ అలెక్స్ ఫైజ్ తెచ్చిచ్చా, అప్పుడు చేంజ్ అయింది సార్ చేను అంతా.
ఓకే, అలెక్సా 5G కొట్టగానే చేంజ్ అయిపోయిందా?
చేంజ్ అయింది అప్పటి నుంచి.
వాటి నుండి ఇంకా 5 మొదలు కొట్టినాను సార్. అది నువ్వు ఇది
అలెక్సా 5Gకి పెద్ద పెద్ద రైతులు ఫ్యాన్స్ ఉన్నారు దానికి.
మెటెస్ మెటెడోర్
అది అయినాక సార్ ఇది మరి కాపుకి అది చెప్పినారు కదా సార్,
అవునవును,
మెటోజ్ మెల్టోరా?
కాదు అగ్రి ఫ్రో
సఫర్
అవును అవును
28 28 ఫ్యాంటెక్ ఆ
ఫ్యాంటాక్.
అవును,
3 వాడినాను, అట్లే కాపు వచ్చింది దానికి.
వస్తుంది, బాగా వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ తీసేసాం సార్.
ఆ మూడుని వీటిలో చూసి వాడినాను
అవును, అది 4 సంవత్సరాల క్రితం చేశాను నేను ఆ వీడియో.
అదే ఆ వీటిలో చూసి సార్ అదే ఆ 3 కొడితే నువ్వు చెప్పినట్లే వచ్చింది అది.
వస్తుంది గ్యారంటీగా.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 5G Alex తెచ్చాం సార్.
5 జలక్స్ కొట్టినా మడి
5G Alexa తెచ్చారా?
మళ్ళీ ఇప్పుడు
ఓకే.
అది కొత్త వచ్చింది కదా
ట్రాజెంట్ వాడినారు సార్ అప్పుడు ఆల్రెడీ.
ప్రజెంట్ కొట్టినాం సార్.
త్రాజంట కొట్టి ఇప్పుడు 5 జలక్స్ కొట్టినాను.
మరి అలా స్ప్రే తెచ్చిన
ట్రాజెంటా మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
త్రాజంట ఒక 10 రోజులు
వారం
10 రోజులు అవుతుంది.
12 రోజులు అయింది సార్.
అప్పుడు ఏముండే మీ చేనులో ప్రాబ్లం?
ఇట్లే గ్రోతింగ్ ఆగిపోయింది సార్ అది.
ఓకే,
మరి ఇట్లా కొడితే మరి బాగా చేనంతా ఇట్లా అయింది సార్.
బాగా వచ్చింది సార్.
ముదురు క్లీన్ అయిపోయి చైన్ వస్తూ ఉంది,
ముదురంతా క్లీన్ అయింది, తామర పువ్వు అవన్నీ పూలలే ఇప్పుడంతా క్లీన్ అయింది.
క్లీన్ అయిపోయింది.
ఆయన తర్వాత కాయ మచ్చుకు అది ఏది చెప్పినా సార్ అది
ఆర్మచూరా
ఆర్మేచర్
ఆర్మచ్చూర అది కొట్టి ఇప్పుడు నో కట్టి మరి దీన్ని కొట్టినాం అలక్స్ 5G.
ఆర్మచూరా స్ప్రే చేసి తెమ్మంటే అలెక్సా 5G spray చేసినారు. అంటే డోస్ టు డోస్ ఫాలో అవుతూ ఉన్నారు
అట్లా ఫాలో అవుతున్నాం సార్.
అట్లా డోస్ డోస్ అట్లా ఫాలో అవుతున్నాం సార్.
సార్.
మీరు.
నాను ఒక 8 రోజుల తర్వాతనే కొట్టే సార్.
8 రోజుల తర్వాత అయితే
యా మందు వాడినా 8 రోజులు అయిన తర్వాత చేస్తుండే.
ఖచ్చితంగా ఏ మందు స్ప్రే చేసినా 8 డేస్కే స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఒక మందు స్ప్రే చేసినప్పుడు అది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా మనకు కూడా తెలియాలి కదా.
అవును, తెలియాలి కదా సార్.
ఇప్పుడు నేను ట్రాజెంటా చెప్తా ఉన్నాను. ట్రాజెంటా ఒకటే స్ప్రే చేయమని చెప్తా ఉన్నాను, ఇందులో ఏది కలపొద్దని చెప్తున్నాను. మరీ బాగా నల్లి నల్ల తామర వచ్చి మొద్దు బారిపోయి ఉంటే అప్పుడు కానీ జంపు ఏదైనా కలిపితే కలపండి,
మామూలు కలపలేదు సార్,
కలిపి ఏం కలిపే సార్ మేము కూడా ఇది ఒకటే కొట్టాం సార్ మేము కూడా.
లేదంటే అవసరం కూడా లేదు, ఒకటే స్ప్రే చేయమని చెప్తా ఉన్నాను నేను కూడా. ఒకటే కొడితేనే ప్రాపర్ రిజల్ట్ ఉంటుంది.
అది ఒకటే కొట్టినాం సార్.
అలాగే ఇది పనిచేస్తుందా లేదా మీకు కూడా తెలియాలి కదా, అవునా కదా?
అవును సార్, అదే కరెక్ట్ కరెక్ట్ సార్. అదే
ఇప్పుడు నేను చెప్పేది రైటా రాంగ్ అనేది మీకు తెలియాలి కదా.
అవును సార్, అవును సార్.
తెలియాలి కదా సార్.
అది
రిజల్ట్ని చూపించిన తర్వాత మనం వాడుతున్నాం సార్ ఇక్కడ.
ఒకసారి గమనించండి, రైతులు దగ్గర దగ్గర ఇప్పుడు మనకి వేలల్లో లక్షల్లో రైతులు ఫాలో అవుతూ ఉన్నారు.
అవునవును సార్,
ఇప్పుడు ఈ రైతు ఎక్కడో బళ్ళారి దగ్గర మోకా దగ్గర విలేజ్ పేరేనా గోటూరు అనే విలేజ్.
గోటూరు సార్.
మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు 2 ఎకరాలు తను ఫస్ట్ నుంచి చెప్పింది చెప్పినట్టు ఫాలో అవుతూ ఉన్నాడు. దానికి కానీ రైతు చెప్తున్నటువంటి సాక్ష్యము, అలాగే పొలం ఒకసారి చూసుకోవచ్చు. ఇది అంత ఆషమాషిగా ఏ రైతు కూడా చెప్పడింది మందులు అంటే ప్రాపర్గా తను వాడున్నాడు, ఆ రిజల్ట్ తీసుకొని ఉన్నాడు కనుక
తీసుకున్నారు
అవును సార్,
చెప్పగలుగుతారు.
కాబట్టి చెప్తాను.
కరెక్ట్. అదే
అది సో ఆ మందులు పనిచేస్తున్న విధానానికి వస్తున్నటువంటి చేను, దాంట్లో కాపు సెట్ అయిన సిచ్యువేషన్ ఒకసారి మీరు గమనించవచ్చు.
అవును సార్.
చాలా బాగుందన్న, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాగుంది సార్, బాగుంది.
అక్కడ చూసినప్పుడు చేను ఇలా ఏంటి ఉందా అని అనుకున్నాను.
అక్కడ లేదు సార్, అక్కడ
అది నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి కదా బాగా, వంక ఉంది కొంచెం.
అవును సార్, అవును సార్, అవును సార్, నీళ్ళు నిలిచిపోయింది సార్.
ఉంది,
అవును సార్,
ఇక్కడ చూస్తే చాలా బాగుంది.
ఉప్పు స కూడా వస్తుంది సార్, ఉప్పు స కూడా వస్తుంది సార్,
అవును సార్.
ఆడే కొంచెం సార్, అది పైనకి వచ్చేట్ల
సొమ్ము వస్తుంది చేనుకు.
అవునవును
ఇక్కడ వచ్చేటల్లా బాగా ఉంది సార్.
బాగుంది అని సేమ్.
అవును. మరి ఏమంటారన్నా దీని గురించి ఏమంటారు? ఈ ప్రొడక్ట్స్ మిగతా రైతులు కూడా వాడుకోవచ్చా?
సార్ ఎవరైతే వాడచ్చు సార్, ఎవరైతే వాడచ్చు సార్, బ్రహ్మాండంగా చెప్తున్నాం కదా సార్.
అందరు వాడచ్చు సార్ రైతులు.
మీరైతే వాడతారు కదా?
తెప్పించాం సార్ మొన్న
వాడుతున్నాం, ఇంకో దూరగానే వాడతాం సార్ దాన్ని.
ఇంకో తూరి.
అవును,
ట్రైజెంటా కూడా 2 కేసులు తెప్పించినారు మొన్న ఊర్లో,
ఓకే
ఊర్లోన ఈడే తెప్పించినారు, అమ్మ ఆగ్రాలని
మొన్న
ఓకే ఓకే.
తెచ్చుకుంటున్నారు.
అమ్మ అగ్ర
మా ఊర్లో మొత్తం కొట్టినారు దీన్ని ఇప్పుడు.
ఆహాహా, మొత్తం కొట్టినారా?
మొత్తం.
ఎట్లా ఉందంట? ఎవరన్నా రైతులు బాగాలేదని చెప్పారా?
లేదు బాగుందని
లేదు లేదు, బాగుండదు.
బిల్కుల్గా చెప్పొచ్చు.
పక్క రిజల్ట్ ఫుల్ ఉంది కదా సార్, రిజల్ట్ పక్కా ఉండదు.
రిజల్ట్ లేకుంటే లేదని చెప్పండి, అభ్యంతరం ఏం లేదు, రైతులు చూస్తూ ఉన్నారు.
లేదు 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 సార్, ఏమి ఇబ్బంది ఏం లేదు సార్.
లేదు లేదు సార్, బాగుంది బాగుంది,
సార్ ఓబ్రన్ సోలేమన్ కానీ వాడినా
ఓకే, ఓబరాన్ సోలమన్ కూడా బాగుంటుంది.
బాగుండదు సార్.
ఓకే, సో ఇదండి రైతులు ఏదైతే ఉందో ప్రజెంట్ మన ఛానల్ని ఫాలో అయ్యి వాళ్ళు స్ప్రే చేస్తూ ఉన్నారు. స్ప్రే చేసిన దానికి మిరప పంట ఇది, పక్కనే వేరే మిరప పంట ఉంది. సో అది వేరే వాళ్ళది మనం చూపించలేం కానీ, సో దీనికి దానికైతే చాలా వ్యత్యాసం ఉంది.
తేడా ఉంది సార్, తేడా
అలాగే దీంట్లో కాప్ సెట్టింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంది,
బాగుంది సార్.
అవును సార్,
చాలా బాగుంది.
కాపట్ల ఉంది,
రీసెంట్గా రైతు ట్రాజెంటా స్ప్రే చేశాడు, దానికి రిజల్ట్ వాళ్ళు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు ఎలా ఉంది ఏంటి అనేది. ఆల్రెడీ ఇవాళ నేను ఎమ్మిగనూరు, ఆదోని అన్నీ చూసుకుంటూ వస్తున్నాము, కోడుమూరు అటు సైడ్ నుంచి ఎక్కడ చూసినా కూడా తోటలు చాలా ఎక్సలెంట్ ఉన్నాయి.
ఎక్సలెంట్ ఉండదు సార్.
ఇది స్ప్రే చేసిన రైతు అయితే ఇంతవరకు ఇది బాగాలేదని చెప్పలే నాకైతే.
అవును సార్,
ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, ఎంతమంది స్ప్రే చేశారన్న ఇక్కడ ట్రాజెంటా?
అందరూ చేసినాం.
అందరు చేసినారా?
ఇక్కడ అందరూ చేసినారు సార్.
అందరు చేశాం సార్, మొత్తం బాగా అనిపించింది సార్.
ఓకే, బాగా అనిపించిందా అది? సో ఇదండి వీడియో, ఇంకో రైతుతో మళ్ళీ కలుద్దాం. Thank you.
కానీ.